అయ్యప్ప స్వామి దీక్ష అందరికీ మోక్షదాయకం. స్వామియే శరణమయ్యప్ప అనే నామస్మరణ శుభదాయకం. జిల్లా గత 3 దశాబ్దాలుగా మనసారా అయ్యప్ప స్వామిని నియమ నిష్టలతో కొలుస్తూ దీక్ష పరమార్థాన్ని తెలియజేస్తూ అటు ఆధ్యాత్మికం ఇటు సామాజిక సేవా రంగాలలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ పులిమేడు ఆశ్రమ అయ్యప్ప స్వాములు తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. 30 సంవత్సరాల క్రితం మిర్యాలగూడ పట్టణం రెడ్డి కాలనీలో కౌన్సిలర్ ప్రధాన గురుస్వామి దేశిడి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నెలకొల్పిన పులిమేడు ఆశ్రమం అయ్యప్ప స్వామి వారి సేవలో తరించడమే కాకుండా వివిధ సేవా కార్యక్రమాలతో స్వాముల్లో సేవా భావాన్ని పెంపొందిస్తూ ఆదర్శంగా నిలుస్తుంది. ఇందులో భాగంగానే నిస్వార్థ సేవకు నిలువెత్తు తార్కాణంగా ప్రజల హృదయాల్లో నిలిచి నికార్సైన రాజకీయ నేతగా ప్రజా ప్రస్థానం ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సేవా స్ఫూర్తిని వారసత్వంగా తీసుకుని పులిమేడు ఆశ్రమ వాసులు గత 10 సంవత్సరాలుగా స్థానికంగానే కాకుండా శబరియాత్రలో సైతం ఆయా పుణ్యక్షేత్రాల వద్ద పేదలకు వస్త్రదానం, అన్నప్రసాద వితరణ వంటి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. ఈ ఏడాది కూడా శబరియాత్రకు రైలు మార్గంలో బయలుదేరిన పులిమేడు ఆశ్రమ స్వాములు సుమారు 1000 మంది ప్రయాణికులకు అల్పాహారం, మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు. ఈ సందర్భంగా పులిమేడు ఆశ్రమ నిర్వాహకులు కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే బిఎల్ఆర్ సేవా కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని బిఎల్ఆర్ బ్రదర్స్ సహకారంతో మాల ధారణ సమయంలోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా తమ శక్తి వంచన లేకుండా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో 25వ ward party incharge Godala Janakiramareddy, 27వ ward party incharge Gottimukkula Lakshman, Guruswamy Desidi Kishore Reddy, Rangarao, Dappu Srinivas, Kuppala Srinivas, Talla Venkatareddy, I mobile Srinivas, Mandadi Ravinder Reddy, Ramarao, bullet Raja, Shyam Sundar Reddy, Oruganti Shivam, Yadireddy, Ramesh Goud, Kondal Narender తదితరులు పాల్గొన్నారు.
శబరి కొండపై వెలసిన అయ్యప్ప, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. పాలు పండ్లు నైవేద్యాలు పంచామృతాలు తెచ్చినాము స్వామి.
శబరి కొండపై వెలసిన అయ్యప్ప, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. పాలు పండ్లు నైవేద్యాలు పంచామృతాలు తెచ్చినాము స్వామి.
మండల దీక్షలు వట్టినమయ్యా, మాలలు మెడలో దాల్చినమయ్యా.
మండల దీక్షలు వట్టినమయ్యా, మాలలు మెడలో దాల్చినమయ్యా.
నల్లని దుస్తులు ధరించి మేము నీ నామ జపమును చేసినమయ్యా.
నల్లని దుస్తులు ధరించి మేము నీ నామ జపమును చేసినమయ్యా.
నిన్ను మండల రోజులు నిష్టగా గొలిచి పడి పూజలతో పరవశించినామో.
శబరి కొండపై వెలసిన అయ్యప్ప, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. పాలు పండ్లు నైవేద్యాలు పంచామృతాలు తెచ్చినాము స్వామి.
కామ క్రోధ మద మాత్సర్యాలు కష్టమనక విడనాడినమయ్యా.
కామ క్రోధ మద మాత్సర్యాలు కష్టమనక విడనాడినమయ్యా.
అనుదినము నిన్ను ఆత్మలో నిలిపి నీ ధ్యానముతో గడిపినమయ్యా.
అనుదినము నిన్ను ఆత్మలో నిలిపి నీ ధ్యానములో గడిపినమయ్యా.
ఇరుముడి గట్టి శరణనుకుంటూ ఎరిమెలికి బయలెల్లినాము స్వామి.
శబరి కొండపై వెలసిన అయ్యప్ప, నీ పూజలు చేయగ వచ్చిన.
ఓం శ్రీ స్వామి శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. మా పులిమేడు ఆశ్రమం స్థాపించి ఈ సంవత్సరానికి 30 సంవత్సరాలు అవుతుంది స్వామి. మేము గత 30 సంవత్సరాలుగా ట్రైన్లో అదేవిధంగా బస్సుల్లో ఈ శబరిమల యాత్రకు రావటం జరుగుతుంది స్వామి. మేము గత 10 సంవత్సరాల నుంచి మా స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని వారు చేసే వివిధ సేవా కార్యక్రమాలకు మేము ఆకర్షితులమై మేము కూడా బిఎల్ఆర్ బ్రదర్స్ గా చెప్పుకుంటూ వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది స్వామి. మేము గత 10 సంవత్సరాలుగా బస్సుల్లో ప్రయాణించినప్పుడు వివిధ పుణ్యక్షేత్రాలలో వస్త్రదానాన్ని అదేవిధంగా అన్నప్రసాదాన్ని కూడా పంచడం జరుగుతుంది స్వామి. అదేవిధంగా ట్రైన్లో ప్రయాణించినప్పుడు స్వాములకు గాని వివిధ ప్రయాణికులకు అందరికి కూడా అల్పాహారాన్ని అదేవిధంగా అన్నప్రసాదాన్ని కూడా మేము అందజేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా మేము శబరిమల యాత్రకు బయలుదేరగానే రైల్లో దాదాపుగా 1000 మందికి అల్పాహారాన్ని మరియు అన్నప్రసాదాన్ని కూడా మేము అందజేయడం జరిగింది స్వామి. మేము ఇలాంటి కార్యక్రమాలను మేము నిర్వహించడానికి మా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ వారు మాతో ఈ వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొనే విధంగా వారు మమ్మల్ని ఉత్తేజితుల్ని చేస్తుంటారు స్వామి. వారు నిర్వహించేటటువంటి వివిధ సేవా కార్యక్రమాల్లో కొన్ని ముఖ్యమైన స్వామి, వారు ప్రతి సంవత్సరం మా అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదాన్ని కార్తీక మాసంలో దాదాపుగా ప్రతిరోజు 2000 మందికి అన్నప్రసాదాన్ని అందజేస్తుంటారు స్వామి. అయ్యప్ప పూజా కార్యక్రమాన్ని మన మిర్యాలగూడెంలో నిర్వహించిన ఘనత మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి స్వామి. వారు ఈ ఒక్క అయ్యప్ప స్వాములకే కాకుండా శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు, ప్రతి ఒక్క స్వామికి కూడా వారికి ఎన్నో సహాయ సహకారాలను అందిస్తూ వారు దీక్షా సమయంలో ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారికి అన్నప్రసాదాన్ని నిర్వహిస్తుంటారు స్వామి. అదేవిధంగా వారు వివిధ మెడికల్ క్యాంపులను నిర్వహించారు. కొన్ని వేల మందికి ఉచిత వైద్యాన్ని అందించి మన తెలంగాణ రాష్ట్రంలోనే ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించిన ఘనత మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారిది. అదేవిధంగా వారి తండ్రి మరణానంతరం ఈశ్వర బంధం కార్యక్రమాన్ని తీసుకువచ్చి ఎవరి ఇంట్లోనైనా ఎవరైనా మరణిస్తే వారు శోకాతప్త హృదయాలతో ఉంటారు, అక్కడ వారికి భోజన సదుపాయం ఉండదనే ఉద్దేశంతో ఆ కుటుంబానికి సరిపడా దాదాపుగా బంధుమిత్రులకు అందరికి కూడా దాదాపుగా 200-300 మందికి ఆ రోజు అక్కడ అన్నదానాన్ని, అన్నప్రసాదాన్ని పంపించే కార్యక్రమాన్ని మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు నిర్వహించేవారు స్వామి. ఇలా చెప్పుకుంటూ పోతే వారు వైకుంఠ రథం, అదేవిధంగా పిల్లలకు ఉచిత విద్య, అదేవిధంగా పుస్తకాలు పంపిణీ కార్యక్రమం, ఇలా ఎన్నో కార్యక్రమాలను వారు నిర్వహిస్తుంటే వారి సేవా కార్యక్రమాలకు మేము ఆకర్షితులమై మేమందరం కూడా మా పులిమేడు ఆశ్రమ స్వాములందరూ కూడా వారి సేవా కార్యక్రమంలో బిఎల్ఆర్ బ్రదర్స్ గా పాల్గొని ఆ కార్యక్రమాల్ని విజయవంతం చేసినటువంటి ఆ ఘనత మన బిఎల్ఆర్ గారికి దక్కుతుంది స్వామి. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు వాటికి అన్నిటికి కూడా మేము ఆకర్షితులమై మా పులిమేడు ఆశ్రమ స్వాములందరూ కూడా ఆ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మేము ఈ పులిమేడు ఆశ్రమాన్ని ఇంత బాగా నడిపిస్తున్నామంటే దానికి అందరికీ మా స్వాములందరూ కూడా కారణం స్వామి. ఇక మన స్థానిక 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి గారు, అదేవిధంగా 27వ వార్డు ఇన్ఛార్జ్ గొట్టిముక్క లక్ష్మణ్ గారు, కుప్పాల శ్రీనివాసరావు స్వామి గారు, డప్పు శ్రీనివాస్ గురుస్వామి గారు, యాదిరెడ్డి గురుస్వామి గారు, రంగారావు గురుస్వామి గారు, గిరి గురుస్వామి గారు, దేశిడి కిషోర్ రెడ్డి గురుస్వామి గారు, దేవేందర్ రెడ్డి గురుస్వామి గారు, ఈ విధంగా రామారావు గురుస్వామి గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో మన పులిమేడు ఆశ్రమాన్ని ఈ విధంగా మున్ముందుకు తీసుకువెళ్ళటానికి వీళ్ళందరూ కూడా మేమందరం కూడా కలిసి ఒక సమూహంగా మారి ప్రతి ఎక్కడ ఉన్నా కూడా పులిమేడు ఆశ్రమం ఉందంటే ఆడ ఒక సందడిగా ఉంటుంది.
ఆ విధంగా మేము ఎన్నో మొక్కలు నాటే కార్యక్రమం కానించి వివిధ కార్యక్రమాలు సంవత్సరం మాల వేసుకున్నప్పుడే కాకుండా మేము మాల విసర్జన తర్వాత కూడా ఎప్పుడు కూడా అందరం ఒక కాడ సమూహంగా చేరి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం స్వామి. వీటన్నిటికి కూడా మా శాసనసభ్యులను ఆదర్శంగా తీసుకొని ఆ బిఎల్ఆర్ గారి స్ఫూర్తితో ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు ఇంకెన్నో చేయాలని చెప్పి ఆ స్వామిని మేము కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.